Hello friends, welcome back to our channel. ప్రస్తుత కాలంలో నాణాల విలువ గురించి చాలా చర్చ అయితే జరుగుతోంది. పాత నాణాలు, అరుదైన నాణాలు, తప్పుగా ముద్రించబడిన నాణాలు లక్షలు కోట్లలో అమ్ముడవుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇటీవల అత్యంత శ్రద్ధ ఆకర్షించిన న్యూస్ అంటే వైష్ణోదేవి అమ్మవారి పేరున ఉన్న ఒక ప్రత్యేక నాణం విలువ నాలుగు కోట్ల రూపాయల వరకు చేరింది అన్నది. ఇది నిజమేనా? నిజమే అయితే ఎందుకంత విలువ? ఈ నాణం అనేది ఒక అరుదైన కలెక్షన్ నాణం. దీన్ని భారత ప్రభుత్వం లేదా రిజర్వ్ బ్యాంక్ సాధారణంగా చలామణికి విడుదల చేయలేదు. కొన్ని ప్రత్యేక సందర్భాల్లో, ఉదాహరణకు పుణ్యక్షేత్రాలకు సంబంధించిన జ్ఞాపకార్థ నాణాలు లేదా లిమిటెడ్ ఎడిషన్ కలెక్షన్ నాణాలు మింటింగ్ చేయబడతాయి. వీటిలో కొన్ని మాత్రమే ప్రజల చేతికి చేరుతాయి. అలాంటి ఒక నాణమే వైష్ణోదేవి అమ్మవారి పేరు మీద ముద్రించబడిన ఈ నాణం. దానికి ప్రధాన కారణం దీని అరుదైన తనమే. కొన్ని నాణాలు దేశంలో కొన్ని వందలు మాత్రమే తయారవుతాయి. కాలక్రమంలో వాటిలో కొన్ని మాత్రమే మిగులుతాయి. వాటిలో కొన్నింటి మీద తప్పులు ఉంటే అప్పుడు ఆ నాణం విలువ మరింత పెరుగుతుంది. కొన్నిసార్లు దేవతా నామాలు ఉన్న నాణాలు భక్తుల చేత కొనుగోలు చేయబడి గుడి వద్ద భక్తి వస్తువులుగా నిలుస్తాయి. అలాంటి నాణాలు మార్కెట్లో తిరిగి రావడం చాలా అరుదు. అందువల్ల వాటి విలువ కలెక్షనర్ల కళల్లో చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక నాలుగు కోట్ల విలువ ఎలా వచ్చింది అన్న విషయానికి వస్తే, ఇది సాధారణంగా ఆ నాణం మీద ఉండే లక్షణాలపై ఆధారపడి ఉంటుంది. ఆ నాణం ఏ సంవత్సరంలో తయారైంది, ఎక్కడ ముద్రించబడింది, ఏ మెటల్తో తయారైంది, ఆ నాణం మీద దేవి దృశ్యం ఎంత స్పష్టంగా ఉంది, అది మిగతా నాణాల కంటే ఎంత ప్రత్యేకంగా ఉందో అన్న విషయాలు చాలా కీలకం. ఉన్న అరుదైన నాణం ఒక కలెక్షన్ మాస్టర్ పీస్ లాగా మారింది. దీనిపై ప్రజల్లో విపరీతమైన ఆసక్తి ఉండటం వల్ల ఈ నాణం విలువ లక్షలు కోట్ల రూపాయల వరకు వెళుతోంది. అయితే ఎవరి దగ్గర ఉన్న నాణం నిజంగా అంత విలువైనదేనా? దీన్ని గుర్తించాలంటే నిపుణుల సహాయం అవసరం. అలాగే నాణాల అమ్మకం కోసం డిజిటల్ వెబ్సైట్లను ఉపయోగించే ముందు జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.